మీకు పుట్టిన పిల్లలు ఉన్నారే, వాళ్ళ మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అంటున్నాడు దేవుడు. ఓ తల్లి, ఓ తండ్రి, పొలము తడపబడాలంటే ఆకాశపు తూములు తెరవబడాలి, అప్పుడు భూమి తడుస్తుంది. లేదు కాలువ ప్రవహిస్తూ ఉంటే ఆ తూమన్నా ఓపెన్ చేయాలి, పొలములోనికి నీళ్లు వెళ్ళడానికి త్రోవన్నా కలుగ చేయాలి. కన్నం తీయటం అంటారు మనకైతే ఇక్కడ వివిధ ప్రాంతాల్లో వివిధ భాషలు ఉంటాయి కాబట్టి మన ప్రాంతంలో కన్నం తీసి వచ్చారండి అని అంటారు, నీళ్ళ కన్నం. అప్పుడు భూమి తడుస్తుంది. ఇప్పుడు తల్లిగా తండ్రిగా మీకు మాట చెప్తాను వినండి. మీరు మీ పిల్లల మీదకి దేవుని ఆత్మ కుమ్మరింపు జరిగిందా అసలు ఎప్పుడైనా? మీ పిల్లల మీదకి పరిశుద్ధాత్మని యొక్క కుమ్మరింపు జరిగిందా ఎప్పుడైనా? ఆ పరిశుద్ధాత్మని యొక్క కుమ్మరింపు నా బిడ్డల మీదకి దిగి రావాలని ఎప్పుడైనా నీవు ఆశపడ్డావా? ఆ రకమైన ప్రయత్నం ఎప్పుడైనా చేసావా? ప్రతి మనిషి నీ బిడ్డకి నీవు సంపాదించి ఇవ్వవలసింది ఏమిటనంటే వెండి బంగారము, ఆస్తులు అంతస్తులు కాదు. అవి ఈరోజు ఉండవచ్చును, కొన్ని రోజుల తర్వాత కనపడకుండా అయిపోవచ్చును. కానీ ఆత్మను కలిగి ఉండాలి. ఈ ఆత్మ నిన్ను అనుక్షణము కాపాడుతూ ఉంటాడు. ఎట్లా అంటారా? నీవు ప్రయాణమై వెళుతూ ఉన్నావనుకో, మరణపు శక్తులు అక్కడక్కడ అక్కడక్కడ కాపు కాసుకుని కూర్చుంటాయి. మర్డర్లు చేసేవాళ్లే పక్కాగా ప్లాన్ వేసుకుని ఎలా కూర్చుంటారో చచ్చిపోయేవాడికి తెలియదు నా కోసం పలానా వాడు కాపు కాసుకున్నాడని. అలాగే అపవాది శక్తులు, చీకటి అంధకార శక్తులు వివిధ ప్రాంతాలలో కాపు కాసుకుని కూర్చుని ఉంటాయి. అవి కాపు కాసి హఠాత్తుగా నిన్ను ఆపదల్లోనికి నెట్టివేస్తాయి. నువ్వు చేత్తో డబ్బును పట్టుకుని వెళుతుంటారు కొంతమంది చూడండి, కొంతమంది ఒంటి మీద బంగారంతో వెళుతూ ఉంటారు. అవి ఎక్కడ పోతాయో తెలియదు, ఎట్లా పోయినాయో తెలియదు. కొంతమందికి వస్తువులు పోవచ్చు, కొంతమందికి వాహనాలు పోవచ్చు, కొంతమందికి అవయవాలు పోవచ్చు, ప్రమాదాలు జరిగి కాళ్ళు చేతులు తీసివేయాలి. ఇట్లాంటి పరిస్థితుల్లో చాలామంది దుఃఖాలతో ఉంటారు. అదే కనుక ఆత్మతో ఉన్నారనుకోండి, పరిస్థితి రాదు అసలు. అందుకని దేవుడు ఏమంటాడు తెలుసా? మీ పిల్లలకి పరిశుద్ధాత్మ అనుభవాన్ని నేర్పించారనుకోండి, దేవుడు ఏమంటాడంటే నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక మీరు భయపడవద్దు అన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో మే నెల 7వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నంద్యాలలో మే నెల 8వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మే నెల 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. ఆత్మకూరులో మే నెల 11వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో మే నెల 11వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana. Addada లో మే నెల 12వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. నెల్లూరులో మే నెల 14వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. ఖమ్మంలో మే నెల 15వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam. ఒంగోలులో మే నెల 17వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల 18వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెరవలిలో మే నెల 24వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో మే నెల 28వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం star event function hall, Chenugonipalle road, Ganjipeta, Gadwal. ఈ సహోదరుడు కాచిపాడు నుంచి రావడం జరిగింది. ఈయన పేరు నాగరాజు గారు. వీరు 10 ఏళ్లుగా ఆయాసంతో బాధపడుతూ ఉన్నారు. 4 మెట్లు వెక్కాలంటే వెక్కలేనటువంటి పరిస్థితి. ఇంకా ఈయనకి టొబాకో తీసుకునేటువంటి హ్యాబిట్ కూడా ఉంది, చుట్ట తాగుతారు. దాన్ని మానుకోవాలి అని చెప్పేసి మరి వీరు అనుకుంటున్నారు, కానీ దానిని ఇంప్లిమెంట్ చేయలేకపోతా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరుడు 4 మాసాలుగా ఈ యొక్క తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు నమ్మకంగా వస్తూ ఉన్నారు. వచ్చి దైవజనుల చేత తైలములతో అభిషేకించబడగా, 10 ఏళ్లుగా ఎన్నో హాస్పిటల్ మార్చాను, మందులు మార్చాను, వైద్యులు మార్చాను, కానీ నాకు తగ్గని ఆయాసం ఇక్కడికి 4 మాసాలుగా వస్తుంటుండగా దైవజనులు చేయించి తైలం పోసి నన్ను అభిషేకించి ప్రార్థించిన అంజూర పండు ఇవ్వగా ఆ పండుని భుజిస్తూ ఉండగా ఈ రోజున నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను. ఇక్కడ జరిగేటువంటి ఈ యొక్క హాల్లో జరుగుతున్నటువంటి ఈ ప్రార్థనలో పాల్గొనేందుకు 3rd ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ హాల్లోనికి క్రింద నుండి కూడా నేను మెట్లన్నీ వెక్కి నేను మెట్ల మీదుగా రాగలిగి ఉన్నాను. ఆ ప్రార్థనలో చక్కగా మోకాళ్ళు వేసి నేను గడపగలుగుతూ ఉన్నాను. ఇప్పుడు ఆ యొక్క చుట్ట తాగేటువంటి ఆ యొక్క దుర్వ్యసనం నుంచి కూడా దేవుడు నాకు పూర్తి విడుదలని ఇచ్చాడు. ఇప్పుడు నేను ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉన్నానని చెప్పేసి నాగరాజు గారు కాచిపాడు నుంచి వచ్చి సాక్ష్యం ఇస్తూ దేవుని కనపరుస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.